రేపే మనకి దీపావళి అమావాస్య, పైగా మనకి సోమవారంతో పాటు కలిసి వచ్చింది కాబట్టి చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. ఈ యొక్క దీపావళి అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో కనుక ఇది పడవేస్తే చాలు, మీకున్న కష్టాలన్నీ కూడా 2 నిమిషాల్లో పోయి కోట్లు వచ్చి పడతాయి. రేపటి రోజున అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు చాలా అంటే చాలా శక్తి ఉంటుంది. ముఖ్యంగా వేప చెట్టు మొదట్లో ఇది పడవేయడం వల్ల మీకున్న సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. దీపావళి అంటేనే దీపాల వరుస అని చెప్పి అర్థం. పైగా మనకి ఇప్పుడు ఆశ్వయుజ కృష్ణపక్ష అమావాస్య రోజున దీపావళిగా మనం జరుపుకుంటూ ఉంటాము. అంటే చెడు మీద మంచి గెలిచిన రోజు, నిరాశ మీద ఆశ గెలిచిన రోజు, అబద్ధం మీద నిజం గెలిచిన రోజు, ముఖ్యంగా నరకాసురుడిపై శ్రీకృష్ణుడు విజయం సాధించిన రోజు అన్నమాట. ఈ పండుగను మనం వెనకటి రోజుల్లో 5 రోజులు జరుపుకునే వాళ్ళం. ముఖ్యంగా ఈ యొక్క పండుగ అంటే లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ఇష్టమైన పండుగ అన్నమాట. ప్రత్యేకించి ఈ అమావాస్య రోజు కలిసి రావడం అనేది ఈ దీపావళి అమావాస్య లక్ష్మీ పూజ చేసుకునే పరిహారాలు వీటన్నింటికీ కూడా చాలా ప్రత్యేకత అనేది ఉంటుంది. మనం చేసుకున్న పరిహారాలు అనేవి 10 రెట్లు వేగంగా మనకు ఫలితాన్ని అనేది ఇస్తాయన్నమాట. ఇటువంటి ఈ అమావాస్య రోజు ప్రత్యేకించి సాయంత్రం ప్రదోష కాలంలో వేప చెట్టు మొదట్లో ఈ చిన్న పని చేస్తే చాలు, మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. అయితే వేప చెట్టు అంటేనే సాక్షాత్తు లక్ష్మీదేవి, సీతాదేవి కొలువై ఉంటారు అని చెప్పి మనకు తెలిసిన విషయమే. మనకి చిన్నతనంలో అయితే తెలియలేదు వేప చెట్టు గురించి, వేప చెట్టు గొప్పతనం గురించి. వేప చెట్టు కింద మంచాలు వేసుకొని పడుకునే వాళ్ళం. అలా పడుకున్నప్పుడు కూడా మనకు దాని యొక్క గొప్పతనం అనేది ఆ రోజున ఆ అనుభూతిని మనం అనుభవించలేకపోయాం. కానీ ఇప్పుడున్న ఈ యొక్క సిటీ లైఫ్లో, ఈ యొక్క అపార్ట్మెంటుల లైఫ్లో ఎక్కడ వేప చెట్టు ఉంటుందా, ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటున్నాం. కానీ ఆ రోజులకి వెళ్ళడం అంటే చాలా కష్టమైంది, అసలు సాధ్యమయ్యే పనే కాదనమాట. అంత గొప్పది మనకి వేప చెట్టు. వేప చెట్టు గాలి పీల్చినా చాలు మన ఒంట్లో ఉండే రోగాలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోతాయి. అంతేకాకుండా స్నానం చేసే నీటిలో గుప్పెడు వేపాకులు వేసుకొని స్నానం చేయడం వల్ల మన ఒంటిని ఆవహించి ఉన్న నెగిటివ్ శక్తి ఏదైతే ఉంటుందో, దిష్టి దోషాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి సంపూర్ణ తేజస్సు, సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ ఉత్సాహం అనేది మనకి వస్తుందన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క వేప చెట్టు గురించి ఇలా అణువణువు చెప్పుకుంటే అణువణువులో కూడా మనకి ఎన్నో వైద్యానికి సంబంధించినవి కూడా ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క దీపావళి రోజున వంట నూనెను కానీ ఎండు మిరపకాయలు కానీ ఇంటికి ఎట్టి పరిస్థితులలో కూడా తెచ్చుకోకూడదు. ముఖ్యంగా ప్రత్యేకించి ఈరోజు కొన్ని ముఖ్యమైన వస్తువులు కొని తెచ్చుకోవడం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. ఆ వస్తువులు ఏంటి అంటే కనుక మొట్టమొదటిది చీపురు, రెండవది వచ్చేసేసి రాళ్ళ ఉప్పు, మూడవది వచ్చేసేసి మనకి గవ్వలు ఉంటాయి కదా, పసుపు గవ్వలు, ఆ యొక్క పసుపు గవ్వలు అన్నమాట. నాలుగవది వచ్చేసేసి మనకి ఎంతో లక్ష్మీ స్వరూపమైన పసుపు. ఈ యొక్క నాలుగు వస్తువులు ఇంటికి తెచ్చుకోవడం వల్ల సాక్షాత్తు ఆ యొక్క మహాలక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించినట్లే అవుతుందన్నమాట. ముఖ్యంగా రేపటి రోజున అంటే దీపావళి రోజున ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరుచుకొని ఇంటి బయట కూడా చక్కగా కల్లాపి చల్లుకొని ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమతోటి ఆ ముగ్గుని కూడా అలంకరించుకొని ముఖ్యంగా ఇంట్లో ఇల్లంతా కూడా బకెటు నీళ్లు తీసుకొని ఆ బకెటు నీళ్ళల్లో కాస్తంత రాళ్ళ ఉప్పు పసుపు వేసి ఆ ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఎవరైతే ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రపరచుకుంటారో ఆ ఇంట్లో ఉండే కీడు, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, కర్మలు, నకారాత్మక శక్తులు అవన్నీ కూడా పూర్తిగా ఆ మురికి నీటి రూపంలో బయటికి వెళ్ళిపోతాయన్నమాట. ఈ విధంగా ఇల్లంతా కూడా శుభ్రపరచుకున్న తర్వాత గడపలని కూడా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని గడపలకి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారం ఉన్న తలుపు దగ్గర స్వస్తిక్కు, త్రిశూలం, ఓంకారం గుర్తులను గంధముతో వేసుకొని చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. చక్కగా ఆ యొక్క వాకిలిని చూస్తే చాలు లక్ష్మీ కళ ఉట్టిపడే విధంగా ఉండాలి. ఇక ముఖ్యంగా స్నానం చేసే నీటిలో ప్రతి ఒక్కరూ కూడా రేపటి రోజున కాస్తంత చిటికెడు పెరుగు కానీ, లేకపోతే కనుక ఒక చిన్న ఆమదం కొమ్మను కానీ, లేకపోతే కనుక తమలపాకుతోటి హ్రీం అని చెప్పి రాసుకొని కానీ ఆ నీటితోటి అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానం అంటే తలంతా కూడా నువ్వుల నూనె పెట్టుకొని ఒంటికి, కాళ్ళకి, చేతులకి కూడా నువ్వుల నూనె రాసుకొని ఒక గంట సేపు అలా వదిలేసేసి తర్వాత తలంటు స్నానం చేయడాన్ని అభ్యంగన స్నానం అని చెప్పి అంటారు. ఇక స్నానం అయిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితులలో కూడా రేపటి రోజున నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. ఎందుకంటే మనకి చీకటిని చీల్చుకొని వచ్చి వెలుగులని ఆహ్వానించేదే దీపావళి పండుగ అంటే. కాబట్టి చీకటికి చిహ్నమైన ఈ యొక్క నలుపు రంగు వస్త్రాలు ధరించడం వల్ల మనం కర్మలకి దరిద్రాలకు బానిసలం అవుతామన్నమాట. కాబట్టి నలుపు రంగు వస్త్రాలు కాకుండా అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు వస్త్రాలు కానీ, పసుపు రంగు వస్త్రాలు కానీ, ఆకుపచ్చ వస్త్రాలు కానీ కట్టుకోవాలన్నమాట. తరువాత దేవుని మందిరాన్ని మొత్తాన్ని కూడా శుభ్రంగా తుడుచుకొని అమ్మవారి పటాన్ని శుభ్రంగా తుడిచిపెట్టుకొని చక్కగా గంధుమ కుంకుమతోటి అలంకరించుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన పూలతోటి అంటే తామర పుష్పాలతోటి కానీ, గులాబీలతోటి కానీ, మల్లెపూలతోటి కానీ, జాజి పూలతోటి కానీ, విరజాజులతోటి కానీ, చామంతులతోటి కానీ అమ్మవారి యొక్క చిత్రపటాన్ని అలంకరించుకొని మీ దగ్గర ఉన్న గత సంవత్సరపు పాత ప్రమిదలకు తోడు కొత్త ప్రమిదలు తీసుకొని వాటిని కూడా శుభ్రపరిచి గంధమ రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆవు నేతితోటి దీపారాధన అనేది చేసుకోవాలన్నమాట. ఆ ఒత్తులు వేసేటప్పుడు కూడా రేపటి రోజున కుదిరితే కనుక తామర ఒత్తులు కానీ జిల్లేడు ఒత్తులు కానీ వేసుకొని దీపారాధన చేసుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అమ్మకు నైవేద్యంగా పాలు బెల్లంతో చేసిన క్షీరాన్నాన్ని కానీ, పాలు బెల్లంతో చేసిన పాయసాన్ని కానీ, లేదంటే కనుక వేడి చేసిన అంటే పాలు కాగపెట్టిన తర్వాత ఒక గ్లాసు పాలు తీసుకొని అందులో ఒక చిన్న బెల్లం ముక్కను కలిపి ఆ యొక్క పాలు కానీ అమ్మకు నైవేద్యంగా పెట్టి తర్వాత మనం ప్రసాదంగా స్వీకరించుకోవాలి. ఈ విధంగా అమ్మవారి ముందు 13 ఒత్తులు అంటే 13 ప్రమిదలు వెలిగించుకొని మీ యొక్క పూజా కార్యక్రమం అంతా కూడా ముగించుకున్న తర్వాత మీ యొక్క అంటే గడప ఉంటుంది కదా, ప్రధాన ద్వారం దగ్గర గడపకి ఇరువైపులా 2 దీపాలు, ఇంటి మెయిన్ గేటు దగ్గర 2 దీపాలు, ఇంటి పారి గోడలకి 2 పక్కల కూడా మిగిలిన దీపాలు పెట్టుకొని చక్కగా ఇంటినంతా కూడా దీపాలతోటి అలంకరించుకోవాలన్నమాట. ఈ విధంగా అలంకరించుకోవడం వల్ల అమ్మ యొక్క అనుగ్రహం, ఇంట్లో ఉండే కర్మలు ఇవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది అని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయన్నమాట. ముఖ్యంగా రేపటి రోజున కుక్క కనిపిస్తే కుక్కకి కూడా భోజనం తినిపించాలి. ఇక వేప చెట్టు మొదట్లో ఏం చేయాలి అనేది చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక తెల్లటి కాగితాన్ని తీసుకోండి. ఇది కూడా సాయంత్రం సమయంలో 6 గంటల నుంచి 8:30 9 గంటల లోపు చేసుకోవాలి. ఈ యొక్క తెల్ల కాగితాన్ని తీసుకున్న తర్వాత దాని మీద మీకున్నటువంటి సమస్యను రాయండి. భార్యాభర్తల మధ్య గొడవ తగ్గాలి అని కానీ, పిల్లలు ఫస్ట్ ర్యాంక్లో రావాలి అని కానీ, లేదంటే పిల్లలు చెప్పిన మాట వినాలి అని కానీ, లేదా మీకు ఏమైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో ఆ అనారోగ్య సమస్యలు పోవాలి అని కానీ, ఇలా ప్రతీది కూడా మీకు ఏ కష్టమైతే ఉంటుందో ఆ కష్టం మెయిన్లీ ఏది పోవాలి అనుకుంటున్నారో అది ఫస్ట్ రాసుకోవాలి. అది కూడా ఎరుపు రంగు పెన్నుతోటి రాసుకోవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ విధంగా మీ యొక్క సమస్యను ఆ యొక్క తెల్ల కాగితం మీద రాసుకున్న తర్వాత మీరు ఈ కాగితం మీద ఒక స్పూను ఆవాలు అనేవి వేసుకోవాలన్నమాట. ఆవాలు వేసుకోవడం వల్ల ఆవాలు ఇంటి యొక్క నరదిష్టిని తొలగిస్తాయి. అంతేకాకుండా ఎవరైతే ఈ యొక్క పరిహారం చేసుకుంటున్నారో వారి మీద ఉన్న నరదిష్టిని కూడా పూర్తిగా తొలగిస్తాయన్నమాట. తరువాత ఒక స్పూను రాళ్ల ఉప్పును వేసుకోవాలి. రాళ్ల ఉప్పు కూడా మనకి వెనకటి రోజుల్లో, ప్రస్తుతం రోజుల్లో కూడా దిష్టి తీసివేయడానికి ఉపయోగించే ప్రధానమైన వస్తువు రాళ్ల ఉప్పు. మనకుండే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీనైనా కూడా తీసివేయడానికి రాళ్ల ఉప్పు అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. తరువాత వచ్చేసి చిటికెడు కుంకుమ తీసుకోవాలి. కుంకుమ మనకి ఎరుపు రంగులో ఉంటుంది. ఈ ఎరుపు రంగు చెడును తొలగించడానికి, దోషాలను తొలగించడానికి, కర్మలను తొలగించడానికి, దిష్టిని తొలగించడానికి, ఇలా ఏవైతే నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, మన కంటికి కనిపించని శక్తులు అనేవి మనల్ని వెంటాడి వేధించి మనల్ని కర్మల పాలు చేస్తున్నాయో వాటన్నింటినీ కూడా తీసివేయడానికి ఈ కుంకుమ అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. తరువాత 4 ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కూడా మన చిన్నతనంలో మన అమ్మమ్మలు, నానమ్మలు మనకేదన్నా దిష్టి తగిలితే ఎండుమిరపకాయలు దిగతుడిసి నిప్పుల్లో పడవేసేవారు. అలా నెగిటివ్ శక్తిని తీసివేయడానికి, దిష్టిని తీసివేయడానికి ఎండుమిరపకాయలు అనేవి మనకి చక్కగా ఉపయోగపడతాయన్నమాట. ఇలా మొదట మీ యొక్క సమస్యను రాసుకున్న తర్వాత రాళ్ల ఉప్పు, ఆవాలు, ఇంకా వచ్చేసేసి కుంకుమ, ఎండుమిరపకాయలు వీటన్నింటినీ కూడా వేసి ఈ యొక్క కాగితాన్ని ఒక పొట్లాం రూపంలో కట్టుకోవాలన్నమాట. మీరు పొట్లాం రూపంలో కట్టినప్పుడు అది ఊడిపోకుండా చక్కగా ఒక తెల్ల దారం తీసుకొని ఆ దారంతో నీట్గా ఒక పొట్లాంలాగా కట్టేసేయాలి. ఇప్పుడు మనం కొట్టుకు వెళ్తే మనకి ఏదైనా కందిపప్పు అట్లా సరుకులు ఇస్తున్నప్పుడు ఊడిపోకుండా చక్కగా ఎలా అయితే దారంతో వాళ్ళు పొట్లాం కడతారో అలా ఈ యొక్క 4 సామాన్లు అనేవి అందులో ఉంచేసేసి కాగితంలో మీరు కూడా పొట్లాం కట్టాలన్నమాట. ఈ విధంగా పొట్లాం కట్టిన తర్వాత మీరు వేప చెట్టు దగ్గరికి వెళ్ళాలి. ఏ వేప చెట్టు దగ్గరికి వెళ్ళాలి అనేది చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ యొక్క పరిహారం చేసుకునే వాళ్ళు ఇంట్లో ఉండే వేప చెట్టు దగ్గరికి ఈ పరిహారం చేసుకోకూడదు. దేవాలయాలలో ఉండే వేప చెట్టు దగ్గర కూడా ఈ పరిహారం అనేది చేసుకోకూడదు. రోడ్డు పక్కలెమ్మట, ఇంటికి బయట ఉండే వేప చెట్టుల దగ్గర ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పొట్లాన్ని తీసుకొని ఇప్పుడు మీ యొక్క తలపై భాగంలో వేప చెట్టు దగ్గరకు వెళ్ళిన తరువాత మీ యొక్క తలపై భాగంలో ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పివేసుకొని తరువాత వేప చెట్టు మొదట్లో ఆ పొట్లాన్ని పడవేసేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేసి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చేసేయండి. అంటే మీరు ఆ పొట్లాం అక్కడ వేప చెట్టులో మొదట్లో పడవేయడం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమైన ఆ వేప చెట్టు అంటే అమ్మవారే మీ యొక్క సమస్యను వింటారు, చూస్తారు అని చెప్పి మనం నమ్మి అక్కడ పడవేసి వస్తామన్నమాట. దాని కారణంగా మీకున్నటువంటి సమస్య ఏదైతే ఉంటుందో ఆ పొట్లం అక్కడ విడిచేసి మీరు ఇంట్లోకి వచ్చే సమయానికి ఆ సమస్య నుంచి మీకు పరిష్కారం అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఇది అమావాస్య రోజు చేసుకుంటారు కాబట్టి ఈ పరిహారానికి అత్యంత శక్తి అనేది కూడుకుంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం అనేది తప్పకుండా చేసుకోండి. మీకున్నటువంటి సమస్యల నుంచి, కష్టాల నుంచి బయటపడి మీ ఇంట ధనం అనేది అలా దూసుకు వస్తూనే ఉంటుంది. డబ్బు సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. అర్థమైంది కదండి? మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ కుటుంబ సభ్యులలో, మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.